Hi friends, welcome to my channel. ఈరోజైతే గట్టి గారెలు ఎలా తయారు చేస్తారు అనే వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. చాలా చాలా బాగుంటాయి ఈ గారెలు అయితే. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మినపప్పు అయితే ఇట్లా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను గుళ్ళు మినపప్పు అయితే తీసుకున్నాను. ఏ మినపప్పుతో అయినా పర్వాలేదండి, పొట్టు మినపప్పు అయినా నార్మల్ మినపప్పు అయినా గుళ్ళుదైనా ఏదైనా సరే బాగా వస్తాయండి. ఇట్లా అయితే నేను ఓవర్ నైట్ అయితే నానపెట్టుకున్నానండి. నేను మార్నింగ్ లెగవగానే బ్రేక్ఫాస్ట్ కింద అయితే చేశాను మా పిల్లల కోసం. చూడండి, ఇట్లా అయితే నానిపోయింది, చాలా బాగా నానిపోయింది పొద్దున్న లెగిసేసరికి. ఇప్పుడు మొత్తము వాటర్ అంతా తీసేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇట్లాగైతే జల్లెల్లో అయితే వేసానండి. చూడండి, నీళ్ళన్నీ పోవడానికి అందులో అయితే వేసాను. చాలా బాగా నానిపోయింది చూసారా. చాలా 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 టేస్టీగా ఉంటాయండి. అల్లం తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవైతే కట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇవి నార్మల్ గారెల్లాగా కాదండి, గట్టి గారెలు అంటారు వీటిని. మనకి బయట అయితే 2 డేస్ నిలువ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం దాకా అయితే నిలువ ఉంటాయండి. వీటితో చట్నీ ఏమీ అవసరం లేదు, ఇట్లా తినేయచ్చండి. మా పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడైతే తింటారు. చాలా చాలా బాగుంటాయండి ఈ గారెలు అయితే. గట్టి గారెలు అంటారు ఇవి. ఇంకా మనకి ఏ చట్నీ ఏమీ అవసరం లేదు, ఇట్లాగే తినేయచ్చండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసాను, అల్లం వేసాను, పచ్చిమిర్చి వేసాను, మినపప్పు అయితే కొంచెం వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఇట్లాగా చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి అండ్ చాలా హెల్దీ కూడా కదా ఈ రెసిపీ అయితే. గారెలు అందరికీ హెల్దీ అండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ. చూడండి, ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం మెత్తగా అయితే రుబ్బుకోవాలి. అందులో మనం అల్లం పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి దీనికి గట్టిగారెలకి ఎక్కువైతే పప్పు రుబ్బవసరం లేదండి. ఎక్కువ పప్పులు పప్పులుగా ఉంచితేనే, ఎంత పప్పులుగా ఉంటే అంత బాగా వస్తాయండి ఈ గారెలు అయితే, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఇక మనకి ఏ చట్నీ అవసరం లేదు, ఇట్లాగే తినేసేయచ్చండి. వారం రోజులైతే నిల్వ కూడా ఉంటాయండి ఇవి. చూడండి, కొంచెం అయితే సగం ఇట్లా కలుపుకోవాలి రుబ్బకుండా పప్పు, అప్పుడే బాగుంటుందండి. సగం పప్పు అయితే రుబ్బుకున్నాను నేను, అందులో నుంచి కొంచెం సగం పప్పు అయితే అందులో అట్లాగే కలిపేసేసాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చాయని. నేనైతే మా ఇంట్లో ఇవే ఎక్కువగా చేస్తూ ఉంటానండి. మా పిల్లలకి మా హస్బెండ్కి అందరికీ ఇవే ఇష్టం గట్టి గారెలు. ఇక దీంతో మనకి ఏ చట్నీ అవసరం లేదు.
ఇట్లాగే తినేయచ్చండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కానీ మొత్తం అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. అల్లం పచ్చిమిర్చి మనం ఫస్ట్ వేసాం కదా, అందుకని ఎట్లయితే బాగా మిక్సింగ్ చేసుకొని ఇట్లా గారికి వచ్చేటట్టు చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో గారెలకి సరిపడా ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి పెట్టాను ఆయిల్ అయితే హీట్ అవ్వడానికి. ఇలాంటి ఒక కవర్ అయితే ఉంటే మీ ఇంట్లో ఏ కవర్ అయినా పర్వాలేదండి, పాలిథిన్ కవరు ఒకటైతే తీసుకొని ఇట్లా కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను ఐడియా కోసం. నేనైతే ఇట్లానే చేస్తానండి, ఎప్పుడు గారెలు చేసినా గట్టి గారెలే చేస్తాను. మా ఇంట్లో మా పిల్లలకి చాలా చాలా ఇష్టము. ఒక బౌల్లో ఆయిల్ తీసుకున్నానండి, ఆ కవర్కి ఆయిల్ అయితే రాసుకున్నాను. ఇప్పుడు కొంచెం అయితే పిండి తీసుకొని మనం ఎంత పలసగా వేసుకుంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా అయితే ఉంటాయండి. కానీ ఈరోజు మా పిల్లలకి స్కూల్కి టైం అయిపోవడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను చేసేస్తున్నాను. కొంచెం లావుగానే చేసాను, కానీ చాలా పలసగా అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఆయిల్లో వేసేసాను. నేనైతే చిన్న బౌల్లో కూడా ఆయిలే పెట్టుకొని ఆయిల్తోనే కవర్కి రాసుకొని చేస్తాను. కొంతమంది వాటర్తో అయితే చేస్తారు, నాకు అలా వాటర్తో రాదండి, అందుకనే నేను ఆయిల్తోనే చేసుకుంటాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా తయారైపోతాయండి, చాలా Healthy Recipe. గారెలు అంటే గట్టి గారెలు అంటారు వీటిని. చూస్తున్నారు కదా, వేగిపోయినాయి. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి వేగడానికి, గట్టి గారెలు కాబట్టి కొంచెం ఎక్కువసేపే మనం వేపుకోవాలి. ఎంత వేపుకుంటే అన్ని రోజులు నిలవైతే ఉంటాయండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మనం వేసేయంగానే మూత అయితే పెట్టకూడదు, మూత పెడితే మెత్తగా అయిపోతాయి. అవి చల్లారిపోయిన తర్వాత మూత పెట్టుకుంటే క్రిస్పీగానే ఉంటాయండి. ఇంకా మళ్ళీ వేసాను చూడండి నేను, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చాయి అనేది. 100% గ్యారంటీగా చెప్తానండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి గట్టి గారెలు. అండ్ నిలవ కూడా ఉంటాయి, ఏ చట్నీ కూడా అవసరం లేదు మనకి, ఇట్లానే తినేయచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. నేను కొంచెం ఈరోజు లావుగానే వేసేసాను, టైం అయిపోతుంది పిల్లలకి స్కూల్ టైం అని. మార్నింగ్ 7కే మా పాపకి స్కూల్ అండి. నేను 5 o'clockకే లేచి ఇట్లయితే స్టార్ట్ చేశాను చేయడం. 6:30 అయిపో వచ్చింది. ఇవి అయ్యేసరికి నాకు కొంచెం టైం ప్రాసెస్ అండి ఇది. చూడండి మొత్తం రెడీ అయిపోయాయి ఎమ్మీ ఎమ్మీగా గట్టి గారెలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది చూసారా, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. చూడండి చాలా బాగుంది కదా, చాలా ఎమ్మిగా కనిపిస్తుంది. Thank you for watching friends. Bye bye.